కేసీఆర్ రాజకీయ చాణక్యుడు. ఎప్పుడు ఎవరిని ఎలా కొట్టాలో ఆయనకి తెలుసు. ఎవరికి ఎప్పుడు బాధ్యతలు అప్పగించాలో ఆయనకి తెలిసినట్టుగా ఎవరికి తెలియదు. సమయం సందర్భాన్ని బట్టి రాజకీయ ప్రత్యర్థులను దెబ్బతీయడంలో సిద్ధహస్తుడు. అలాంటి కేసీఆర్ అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. తన కుమారుడు కేటీఆర్ని కాదని మేనల్లుడు హరీష్కు తన తర్వాతి బాధ్యతలు అప్పగించడం బీఆర్ఎస్ వర్గాల్లో చర్చనీయాంశమైంది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తీసుకున్న తాజా నిర్ణయం తెలంగాణ రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. అసెంబ్లీలో పార్టీ గళాన్ని వినిపించే బాధ్యతలను తన మేనల్లుడు హరీష్ రావుకు అప్పగిస్తూ కుమారుడు కేటీఆర్ను ఈ జాబితాలో చేర్చకపోవడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. తెలంగాణ అసెంబ్లీలో ప్రతిపక్షంలో మరింత దూకుడు పెంచేందుకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సిద్ధమయ్యారు. ఇందులో భాగంగా శాసనసభ, శాసన మండలిలో పార్టీ పదవులను భర్తీ చేస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ నియామకాల్లో సిద్దిపేట ఎమ్మెల్యే టి హరీష్ రావుకు అత్యంత ప్రాధాన్యత దక్కగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేరు ఎక్కడా కనిపించకపోవడం గమనించాలి. అసెంబ్లీలో కేసీఆర్ బీఆర్ఎస్ శాసనసభాపక్ష నేతగా కొనసాగుతుండగా ఆయనకు సహాయకులుగా ముగ్గురు ఉప ఫ్లోర్ లీడర్లను నియమించారు. సభలో విషయ పరిజ్ఞానం, వాక్చాతుర్యం కలిగిన హరీష్కు కీలక బాధ్యతలను అప్పగించారు. మహిళా గళాన్ని వినిపించేందుకు మాజీ మంత్రి సబితకు అవకాశం ఇచ్చారు. గట్టిగా వాదించగల నేతగా తలసానికి చోటు కల్పించారు. పార్టీలో నెంబర్ 2గా చలామణి అవుతున్న కేటీఆర్ పేరు ఈ జాబితాలో లేకపోవడంపై రాజకీయ వర్గాల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కేటీఆర్ ఇప్పటికే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ వ్యవహారాలను, క్షేత్రస్థాయిలో క్యాడర్ను సమన్వయం చేసుకునే బాధ్యతల్లో ఉన్నారు. అందుకే ఆయనను కేవలం అసెంబ్లీ బాధ్యతలకు పరిమితం చేయకూడదని కేసీఆర్ భావించి ఉండొచ్చు. అసెంబ్లీ నిబంధనలు, బడ్జెట్ అంశాలు, ప్రభుత్వ వ్యూహాలను తిప్పికొట్టడంలో హరీష్ రావుకున్న అనుభవం ఇక్కడ కలిసి వచ్చింది. గత కొన్ని సెషన్లలో హరీష్ రావు ఒంటరి పోరాటం చేసిన తీరు కేసీఆర్ను మెప్పించిందని సమాచారం. పార్టీలో పట్టు కోల్పోకుండా ఉండడానికి హరీష్ రావుకు అసెంబ్లీలో, కేటీఆర్కు పార్టీ సంస్థాగత వ్యవహారాల్లో ప్రాధాన్యతనిస్తూ కేసీఆర్ బ్యాలెన్స్ చేస్తున్నారా అనే సందేహాలు మొదలయ్యాయి. శాసన మండలిలో కూడా పార్టీ పట్టు కోల్పోకుండా ఎల్ రమణ, పోచంపల్లి శ్రీనివాసరెడ్డిలను ఉపనేతలుగా, దేశపాటి శ్రీనివాస్ను పార్టీ విప్గా నియమించారు. మండలి ఫ్లోర్ లీడర్గా ఎస్ మధుసూదనాచారి యథావిధిగా కొనసాగుతారు. మొత్తానికి హరీష్ రావుకు అసెంబ్లీలో కీలక బాధ్యతలు ఇవ్వడం ద్వారా ప్రభుత్వం పైన మరింత పదునైన విమర్శలు చేయాలని కేసీఆర్ భావిస్తున్నారు.
కేటీఆర్ పేరు లేకపోవడం వెనుక పెద్ద రాజకీయ వ్యూహమే ఉందా, లేక ఇది కేవలం పని విభజనలో భాగమేనా అనేది రానున్న రోజుల్లో తేలనుంది. కేసీఆర్ తెలంగాణ సాధించిన నేతగా ప్రజల్లో ఒక మంచి పేరుంది. ఈ మూడు అక్షరాలు తెలంగాణలో తెలియని వారుండరు. కేసీఆర్, బీఆర్ఎస్ ఈ రెండు పేర్లు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం నుంచి దశాబ్ద కాల రాజకీయాన్ని దిశానిర్దేశం చేశాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడం, వరుసగా రెండుసార్లు ముఖ్యమంత్రిగా అయ్యి తన పథకాలు, పాలనతో కేసీఆర్ ప్రజలకు విపరీతంగా ప్రభావితం చేశారు. అయితే అదే కేసీఆర్కు, అదే బీఆర్ఎస్కు 2025 సంవత్సరం మాత్రం అనుకూలంగా లేదనే అభిప్రాయం వారి ట్రాక్ రికార్డ్ చూస్తే అర్థమవుతుంది. అధికారంలో ఉన్నన్నాళ్ళు దర్జాగా ఉన్న కేసీఆర్ అధికారం కోల్పోగానే ప్రజలకు దూరం అయ్యారని అపవాదులు మూటగట్టుకున్నారు. అధికారం కోల్పోయిన తర్వాత ప్రధాన ప్రతిపక్ష నేతగా కేసీఆర్ నుంచి గట్టి పోరాటం ఆశించిన ఆ స్థాయిలో ఆయన కనిపించలేదని విమర్శలున్నాయి. అనారోగ్య సమస్యలు, పార్టీ అంతర్గత సంక్షోభాలు, ఎమ్మెల్యేల జంపింగ్లు కేసీఆర్ను మరింత ఇబ్బంది పెట్టాయి. పార్టీ టికెట్పై గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు, నలుగురు ఎమ్మెల్యేలు 2025 సంవత్సరంలోనే గులాబీ గూటిని వదిలి హస్తం నీడకు చేరడం బీఆర్ఎస్కు పెద్ద దెబ్బగా మారింది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలపై ఫిరాయింపు చట్టం కింద చర్యలు తీసుకోవాలని కేసీఆర్, బీఆర్ఎస్ టీం పట్టు వదలని విక్రమార్కుల్లాగా పోరాటం చేశారు. ఈ అంశంలో సుప్రీంకోర్టు వరకు వెళ్లినా కేసులో ఆశించిన వేగం లేకపోవడం వల్ల కాంగ్రెస్ తమదైన శైలిలో స్పీకర్ ద్వారా చక్రం తిప్పడంతో ఈ న్యాయ పోరాటం ఫలించలేదు. దీంతో పార్టీ మారిన వారిపై చర్యలు లేక బీఆర్ఎస్ డీలా పడిపోయింది. ఇక బీఆర్ఎస్ ను కుదిపేసిన మరో విషయం కేసీఆర్ కుటుంబంలోనే కవిత వల్ల వచ్చిన సంక్షోభం. కుమార్తె కవిత పార్టీకి, కుటుంబానికి దూరంగా జరగడం, వేరుకుంపటి పెట్టడం, తీవ్ర విమర్శలు చేయడం గులాబీ వర్గాలను కలవరపెట్టింది. ఇదే ప్రతిపక్ష కాంగ్రెస్కు, బీజేపీకి ఆయుధంగా మారింది. బీఆర్ఎస్ కేసీఆర్ను టార్గెట్ చేయడానికి కవిత ఆస్కారం ఇచ్చింది. 10 ఏళ్ల పాలనపైన విచారణ చేస్తామంటూ కవిత చేసిన హెచ్చరికలు కూడా రాజకీయంగా కాకపోయినా నైతికంగా కేసీఆర్కు షాకింగ్గా మారాయి. లక్ష్యం వేరైనా దెబ్బ మాత్రం కేసీఆర్కే పడుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. కవిత నేరుగా అన్న కేటీఆర్, బావ హరీష్ను విమర్శించినా కూడా అది అంతిమంగా బీఆర్ఎస్కే నష్టం వాటిల్లినట్టయింది. కేసీఆర్ ఆరోగ్య పరిస్థితి బాగలేదు అన్న మాట బీఆర్ఎస్ వర్గాల్లోనే ఎక్కువ వినిపిస్తోంది. అందుకే కేసీఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్కే పరిమితమై అవసరమైనప్పుడు మాత్రమే బయటకు వస్తున్నారని సమాచారం.
బీఆర్ఎస్ పార్టీ వ్యవహారాలను ఫామ్ హౌస్ నుంచే నడిపిస్తూ బాధ్యతలను కుమారుడు కేటీఆర్కు అప్పగించే ప్రయత్నం కేసీఆర్ చేస్తున్నాడు. అయితే అదే సమయంలో మేడిగడ్డ బ్యారేజ్ కుంగడం, కాళేశ్వరం ప్రాజెక్టు పైన కమిషన్ల ఆరోపణలు, ఫార్ములా ఈ రేసు వ్యవహారంలో అక్రమాలు అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం విచారణలు చేయడం, కేసుల హెచ్చరికలు చేయడంతో గులాబీ పార్టీ పైన తీవ్ర ఒత్తిడి నెలకొంది. ఇదే పార్టీపై ప్రజల్లో కొంత డ్యామేజ్ జరగడానికి అవకాశం కలిగింది. ఈ ఏడాది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయింది. తిరిగి గెలుచుకోవాలన్న ప్రయత్నం ఫలించలేదు. పంచాయతీ ఎన్నికల్లో మాత్రం కొంత పరువు నిలబెట్టుకున్న మొత్తం మీద రాజకీయంగా అది సరిపోదనే విశ్లేషణలు కూడా ఉన్నాయి. ఇంటా బయట ప్రతికూల పరిస్థితులు, న్యాయ పోరాటాలు, కుటుంబ సంక్షోభాలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కలిసి చూస్తే 2025 సంవత్సరం కేసీఆర్ బీఆర్ఎస్కు భంగపాటే మిగిల్చిందనే మాట రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తోంది. రాబోయే కాలంలో గులాబీ పార్టీ మళ్ళీ పుంజుకుంటుందా లేక ఈ సంక్షోభం మరింత ముదురుతుందా అన్నది తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తిగా చర్చగా మారింది.